జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. 28వ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో నివాళులు అర్పించడం జరిగింది. అన్నగారు పార్టీ పెట్టి 9 నెలల్లో అధికారంలోకి వచ్చి అప్పటి వరకు 5 సంవత్సరాల్లో నలుగురు ముఖ్యమంత్రులు మార్చిన ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి బడుగు బలహీన వర్గాలకి, మహిళలకి, యువకులకి, రైతులకి అందరికీ నిజాయితీ అయిన పరిపాలన అందించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎన్టీఆర్. ఆ రోజుకి ఈ రోజుకి కూడా పౌరాణిక రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ రాముడు, కృష్ణుడు ఎవరన్నా ఎన్టీఆర్ అనేది ప్రజలందరూ కూడా వాళ్ళు మర్చిపోలేని విధం. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. సాగునీరు, తాగునీరు, రోడ్లు, ఒక రాజధాని రాజ్యంగా తయారు చేసిన వ్యక్తి ఇక్కడ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు ఆడి సీట్ ఎక్కాడు. ఎన్నికలు ఎప్పుడు జరిగినా మరి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మరియు జనసేన, టీడీపీ కూటమి ముఖ్యమంత్రి అవటం ఖాయం. రాబోయేది ఇంకా 88 రోజుల్లోనే కొత్త ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు.